అది రావాలి. అందరూ ఏడుస్తున్నప్పుడు నువ్వు నవ్వావు అనుకో, పిచ్చోడు అంటావు. అందరూ నవ్వేటప్పుడు నువ్వు ఏడ్చావు అనుకో, పిచ్చోడు అంటావు. కాబట్టి ఏ సమయంలో ఏది రావాలో అది రావాలి. ఇప్పుడు యుద్ధం జరిగే సమయంలో నీలో ఏం రావాలి? ధైర్యం రావాలి, పట్టుదల రావాలి, పరాక్రమం రావాలి, ఉత్సాహం రావాలి. వచ్చినాయి అవి? రాలే. కాబట్టి ఈ సమయంలో అర్జున నీకెందుకు మోహం కలిగిందయ్యా అని ప్రశ్నిస్తున్నాడు. ఇంకేమంటున్నాడు? ఇది ఎలాంటిదట? అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం. ఈ సమయంలో ఈ మోహం నీకు వచ్చిందంటే అది అనార్యజుష్టం, ఆర్యుల పని కాదు, ఇది అనార్యుల పని. ఆర్యులు అనార్యులు అని రెండు మనుషులను విభజించారు. చాలా మంది తప్పుగా చెప్తుంటారు, ఆర్యులు అంటే ఉత్తర భారతదేశంలో నివసించే వాళ్ళు, అనార్యులు అంటే దక్షిణ భారతదేశంలో నివసించే వాళ్ళు అని. కాదు కాదు, శాస్త్రం అట్లా చెప్పలేదు. ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం, ఈ ఆరు గుణములు ఎవరిలో ఉంటాయో వాళ్ళు ఆర్యులు. ఈ ఆరు గుణాలు ఎవరిలో ఉండవో వాళ్ళు అనార్యులు. ఆర్యులను పండితులు అంటాం, అనార్యులను పామరులు అంటాం. ఈ పదం వినింటాం, పండితులు పామరులు. ఆర్యులు చేయాల్సిన పని ధైర్యం చేయాలి. ఆర్యులకు ఉండాల్సిన గుణం ఉత్సాహం ఉండాలి. ఆర్యులకు ఉండాల్సిన గుణం శక్తి ఉండాలి. ఆర్యులకు ఉండాల్సిన గుణం బుద్ధి ఉండాలి. ఇవన్నీ ఉండకోకుండా అనార్యుల యొక్క అధైర్యాన్ని, పిరికితనాన్ని నువ్వు తెచ్చుకున్నావు. ఇది మోహం. ఎందుకు అర్జున? ఈ సమయంలో ఆర్యుల లక్షణాలు నీలో ఉంచుకోకుండా అనార్యుల లక్షణాలు ఎందుకు నువ్వు అవలంబిస్తున్నావు, ఎందుకు ఆచరిస్తున్నావు? అందుకే ఇది అనార్య జుష్టం, ఇది ఆర్యులు చేసే పని కాదు, ఇది తెలివిన్న వాళ్ళు చేసే పని కాదు, ఇది పండితులు చేసే పని కాదు అని ఒకటోది. అకీర్తికరం, దీనివల్ల ఏమొస్తుందట? కీర్తి రాదు, అపకీర్తి వస్తుంది నీకు. ఈ మోహం వల్ల, ఈ అధైర్యం వల్ల, ఈ అశ్రద్ధ వల్ల, ఈ పిరికితనం వల్ల నీకేమొస్తుంది?
అపకీర్తి వస్తుంది, జాగ్రత్త. నెక్స్ట్ అస్వర్గ్యం. అస్వర్గ్యం, నీకు స్వర్గం కూడా రాదు ఇట్లయితే. మోక్షం కదా దేవుడు ఎరుగు, స్వర్గం కూడా నీకు రాదు అంటున్నాడు. అంటే ఇది శ్రేష్ఠులైన వారితో ఆచరించవలసినటువంటి పని కాదు, స్వర్గాన్ని ఇచ్చేటటువంటిది కాదు, అలాగే నీకు కీర్తిని కలిగించేటటువంటిది కాదు అర్జున. ఇలాంటి మోహం ఈ సమయంలో నీకెందుకు దాపురించిందయ్యా, నీకెందుకు వచ్చిందయ్యా అని ప్రశ్నిస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? క్లైబ్యం ఆస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఇది ఒక ఆనిముత్యం భగవద్గీత శ్లోకాలలో రెండవ అధ్యాయంలో మూడవ శ్లోకం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్పినటువంటి ఈ శ్లోకం. స్వామి వివేకానంద మనకందరికీ తెలుసు, సింహం లాంటి వాడు. స్వామి వివేకానంద భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచమంతా వ్యాప్తి చేసినటువంటి గొప్పవాడు. చిన్న వయసులోనే విదేశాలకు వెళ్ళి ఆ విదేశస్తుల యొక్క నోళ్లు మూయించి మన హైందవ సాంప్రదాయాన్ని, మన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఒక్కసారి రుచి చూపించాడు. ఆ దెబ్బతో చాలామంది మన దేశానికి పరిగెత్తుకుంటూ వచ్చారు. అబ్బా, భారతదేశంలో ఇంత అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానం ఉందా, ఇంత తత్వోపదేశం ఉందా, మన పాశ్చాత్య దేశాల్లో లేదే అని వెతుకులాడుకుంటూ వచ్చి ఉత్తర భారతదేశంలో ఉన్న హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసుకున్నటువంటి మహర్షుల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి, మునుల దగ్గరికి వచ్చి ఆశ్రమాలు సందర్శించి కాళ్ళ మీద పడి ప్రాధేయపడి మన తత్వాన్ని తెలుసుకొని పోయినారు. అంత గొప్ప తత్వం ఉన్నటువంటి మీద తత్వజ్ఞానానికి, తత్వశాస్త్రానికి ప్రధానమైన కేంద్రం ఏదంటే మన భారతదేశం. అలాంటి భారతదేశ వ్యాప్తిని దశ దిశలా వ్యాపించినటువంటి స్వామి వివేకానందకు ఇష్టమైన శ్లోకం ఇది. స్వయంగా తానే చెప్పాడు ఈ శ్లోకం. ఏమిటి ఆ శ్లోకం? క్లైబ్యం ఆస్మగమ పార్థనై తత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప అన్నాడు. ఇది అర్జునుడికి కృష్ణుడు చెప్పాడు, మనకు చెప్పినాడని మనం దాన్ని అన్వయించుకోవాలి. ఏమంటున్నాడు? ఓ అర్జున, పిరికితనానికి నువ్వు లోను కావద్దు. ఏం పిరికితనం ఇక్కడ అర్జునుడికి? వీళ్ళు నా బంధువులు కదా, నేను వీళ్ళని నేను చంపలేదప్పను, అరణ్యాల్లో అయినా బతుకుతాను, భిక్షాటన చేసైనా జీవిస్తాను, నేను పొరపాటున కూడా యుద్ధం చేయననేటటువంటి పిరికితనం ఆయనకు నిండా వ్యాపించింది అర్జునుడు. అందుకే ఏమంటాడు, మొట్టమొదటి ఈ పిరికితనాన్ని వదులుకో.
ఎవరు చెప్పారు? కృష్ణుడు. ఎవరితో? అర్జున్తో. ఇప్పుడు ఎవరితో చెప్తున్నాడు? మనతో. మనమే అర్జునులం, మనమే అంత అర్జునులు అంటే ఎవరో కాదు. పిరికితనాన్ని ఎవరు అవలంబించొద్దండి, ఏ కార్యంలో అయినా ధైర్యంగా జీవించండి. ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని ధైర్యంగా ఎదుర్కోండి, పిరికితనాన్ని వదిలిపెట్టండి. క్లైబ్యం, దాన్ని ఏమన్నా అంటే క్లైబ్యం, ఇది నీకు మంచిది కాదు. హృదయ దౌర్బల్యం అన్నాడు. హృదయానికి కూడా ఒక రోగం, హృదయానికి ఎంత రోగం, మనసుకు రోగం అంటే ఇదే పిరికితనమే, ఇదే అజ్ఞానం, ఇదే మోహం, ఇదే అవిద్య. ఈ హృదయ దౌర్బల్యము చండాలమైనటువంటిది, ఇది నపుంసకత్వం అన్నాడు దాన్ని. ఎవరు చేయాలంటే ఈ పని నపుంసకులు చేసేటటువంటి పని అయ్యా అర్జున. ఇది ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి హృదయ దౌర్బల్యమైనటువంటి ఈ పరికితనాన్ని ఆశ్రయించి నేను యుద్ధం చేయను, నాకు యుద్ధము వద్దు, ఈ రాజ్యం వద్దు, ఈ భోగం వద్దు, ఈ సుఖం వద్దు అని ధనుర్బాణాలను కింద పరవేసి మూలపడతావా, చతికిల పడిపోతావా? ఉత్తిష్ట, లే లే, బాణాలు చేత పట్టుకో, యుద్ధానికి సిద్ధపడు. మనం కూడా అంతే. ఎవరైనా పిల్లవాడు పరీక్షలు రాస్తారు, నేను రాయలేను, నేను రాయలేను, నేను చదవలేనని పుస్తకాలు వాడు మూలన పడేస్తాడు. క్లైబ్యం. మనం కూడా చెప్పాలి ఎప్పుడు, ఇది పిరికితనం రా, ఇది పనికిరాదు, లే పుస్తకాలు తీసుకో, ఎంత చేతనైతే అంత చదువు, ఎన్నెన్న మార్కులు రాలే, కష్టపడు, ప్రయత్నం చేయి, ఫలితం తర్వాత. ఇది అందరికీ నేర్పాలా, ప్రతి పిల్లవాడికి నేర్పాలా, ప్రతి పెద్దవాడు దీన్ని అవలంబించాలి. ఎప్పుడే కానీ పిరికితనం మంచిదే కాదు. ఇంకా మొదలే పెట్టినాం పని, అప్పుడే లేనిపోనివన్నీ ఆలోచన చేసుకొని ఆ పని చేయనే చేయం. చెయ్యి, ఫలితం దేవుని మీద వేసి, ఆయన ఏమన్నా ఏమని ఎట్లన్నీ ఏమని ఫలితం, మనకేం సంబంధం ఫలితంతో. కాబట్టి ఈ శ్లోకంలో ఒక అర్జునుడికే కాదు, ప్రతి మానవునికి అందించినటువంటి ఒక గుణపాఠం, ఈ పిరికితనాన్ని మానుకో అర్జున, పిరికితనం మానుకో. ఒక పుణ్యకార్యం చేయాలనుకున్నావు, సంకల్పం చేసిన తర్వాత ఒక పది మందితో చెప్తావు, నాయన ఇదిగో ఈ పుణ్యకార్యం చేయాలనుకున్నాను అని. పది మంది పది రకాల సూచనలు ఇస్తాడు. ఒకడు బాగుంది చెయ్యి అంటాడు, ఇంకోడు నువ్వేనా చేసేది అని ఒకడంటాడు, ఎడ చేద్దామని వాళ్ళు పెద్ద పెద్దలే చేయలేక ఎలకలబడిపోయినారు, నువ్వేం చేస్తావని ఒకరు. ఇట్లా రకరకాల భావాలు నీ ముందర పెట్టేసరికి నువ్వు ఏదో ఊహించుకొని ఏదో ఆలోచించుకొని చేయాల్సినటువంటి పుణ్యకార్యాన్ని కూడా తప్పు. ఎవరో చెప్తే ఏమైంది, ఇది మంచి కార్యము, ఇది పది మందికి ఉపయోగపడుతుంది, దీనివల్ల ఎవరికి నష్టం లేదు, ఇంకా శ్రేయస్సే ఉంటుంది. మరి శ్రేయస్కరమైన పని, అందరికి మేలైనది, అందరికి హితమైనది, ఏ ఇబ్బంది లేనటువంటిది మంచి పని చేయాలా? చేయి, అంతే. ఉంటుందా, ఆగుతుందా, కొనసాగుతుందా, నీకు సంబంధం లేదు, ప్రయత్నం చేయి. ఇప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమం అనుకున్నారు కొందరు, మొదలు పెట్టారు. దాదాపు ఇప్పుడు మూడో నెల. ఏమన్నా నష్టం వచ్చిందా ఎవరికైనా చెప్పండి. ఇదిగో దీనివల్ల మాకు నష్టం వచ్చిందని ఎవరైనా చెప్పండి. బా ఇది పెద్ద బరువు. ఏం బరువు? వీలైతే వస్తారు, లేకపోతే రాదు. చేతనైన కాటికి వింటారు, అర్థమైన కాటికి అర్థమవుతుంది, తర్వాత చేతనైనంత ఆచరిస్తారు. ఏ నియమం లేదు, ఏ నిబంధన లేదు. ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఒక గంట సేపు కూర్చోవడం, చెప్పింది హాయిగా వినడం, ఎంతన్నా అర్థం కానిలేండి. ఈరోజు కాకపోతే రేపు అవుతుంది, రేపు కాకపోతే ఎల్లుండి అవుతుంది. ఉంది కదా సమయం. భగవంతుడు ఎప్పుడు మనకి ఏది ప్రాప్తించాలనుకున్నాడో అది ప్రాప్తింపజేస్తాడు ఏదో ఒక రూపంలో. ఖర్చుతో కూడింది ఏమన్నా కాదు. ఏం ఖర్చు ఉంది? లక్షణంగా వస్తావు, స్వామివారికి నమస్కారం చేసుకుంటావు, నాలుగు మంచి మాటలు వింటావు, ప్రార్థన చేస్తావు, ఆహారం తీసుకుంటావు, తర్వాత కాస్త ప్రసాదం తీసుకుని ఆయన ఇంటికి వెళ్తావు. మనసు నిమ్మలంగా ఉంటుంది. చూడండి, మనసు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అవి ఇవి మాట్లాడేటప్పుడు, అవి ఇవి ఆలోచన చేసేటప్పుడు ఎట్లా ఉంటుంది, భగవంతునికి సంబంధించిన మాటలు, దేవునికి సంబంధించిన కథలు వింటున్నప్పుడు ఎంత బాగుంటుంది తేడా. మనసు కూడా విశ్రాంతి ఇవ్వాలి మనం. నీ దేహానికి కాదు, నీ మనస్సు కూడా విశ్రాంతి ఇవ్వాలి. నీ మనస్సుకు విశ్రాంతి ఇచ్చేటటువంటి కేంద్రాలు ఇవే: దేవాలయాలు, సత్సంగాలు, ధ్యానం, జపము, భజన. ఇవి ఇవి ఉండాలి. ప్రతి ఒక్కరూ మనసుకు విశ్రాంతి ఇవ్వాలి అంటే ఇవన్నీ అవసరం. అందుకే పూర్వకాలం దేవాలయాలు కట్టించి పెట్టారు, భజన అనే కార్యక్రమం పెట్టారు, సత్సంగ కార్యక్రమం పెట్టారు, పురాణ ప్రవచనాలు పెట్టారు, ఉత్సవాలు పెట్టారు. మరి అవన్నీ మర్చిపోతే ఎట్లా? మన సాంప్రదాయాన్ని మన కోసమే కదా అవన్నీ పెట్టింది. కాబట్టి ఇలాంటి పిరికితనం ఇవన్నీ పోవాలి అంటే మనం ఖచ్చితంగా మంచి మాటలు వినాలి, మంచి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఓ అర్జున, ఈ పిరికితనానికి నువ్వు లోను కావద్దయ్యా, ఇది నీకు ఇప్పుడు మంచిది కాదు, ఇప్పుడు నీకు మంచిది కాదు. అంటే కొంతమంది ఇక్కడ ప్రశ్న వేశారు, యుద్ధం చేసి అందరినీ చంపడం మంచిదే అనే వాళ్ళు ఉన్నారు.
యుద్ధం చేసి అందరినీ చంపడం మంచిదే అనే వాళ్ళు ఉన్నారు. ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటాడు. రాజ్యంలో ఒక మూలన గిరిజన ప్రాంతం ఉంటుంది. గిరిజన ప్రాంతంలో ఆటవికులు లేకపోతే అక్కడ ఉన్నటువంటి క్రూర మృగాలు, క్రూర జంతువులు వచ్చి అక్కడ అందరినీ బాధ పెడుతుంటాయి వాళ్ళను. వాళ్ళంతా వచ్చి రాజుకు మొరపెట్టుంటారు, అయ్యా మహారాజా, మేము ఎక్కడో కొండల్లో ఉన్నాం, గిరిజన ప్రాంతంలో ఉన్నాం, మమ్మల్ని ఈ క్రూర మృగాల నుంచి రక్షించు అని వేడుకుంటారు. రాజు రక్షించాలా, వదిలిపెట్టాలా? ఖచ్చితంగా రక్షించాలి. తన ప్రాణాలు ఒడ్డైనా సరే ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఆ రాజుది. ఇక్కడ ధర్మం కోసం ఎట్లాంటి కష్టమైనా ఎదుర్కోవాలి. అధర్మాన్ని నాశనం చేయాలి అంటే, దుర్మార్గాన్ని అంతం చేయాలి అంటే ఖచ్చితంగా ధైర్యం వహించి ఆ అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత క్షత్రియునిపై ఉంది. ఎవరు? అర్జునుడు క్షత్రియుడు. కాబట్టి క్షత్రియ ధర్మాన్ని ఖచ్చితంగా నిర్వహించాలి. నువ్వు క్షత్రియునివి, నీ ధర్మం ఇది, యుద్ధం చేసి దుర్మార్గాన్ని నాశనం చేయాలి, ఆ దుర్మార్గ ప్రవర్తన ఉన్న వాళ్ళంతా తొలగించాలి, ఇది నీ పని లే అంటున్నాడు ఇక్కడ కృష్ణుడు. మనకు కూడా మనకు ఏ పనులైతే నిర్దేశించబడి ఉంటాయో ఆ పనులను ఖచ్చితంగా మనం చేయాలి, దాంట్లో ధైర్యంగా ఉండాలి. ఆలయ అర్చకులు ఉన్నారు. ఉదాహరణకి పొద్దున్న నాలుగు గంటలు లేచి ఇక్కడ స్వామివారికి అర్చన చేయాలి, ఇవన్నీ చేయాలి అర్చకులు, ఇది ఆయన ధర్మం. చలి పెడుతుంది, వాన పడుతుంది అనకూడదు, అవన్నీ రావాలి. ఏదో విధంగా గొడుగు తీసుకున్నా ఎట్లో గట్లా వచ్చి ఖచ్చితంగా స్వామివారికి తలుపు తెరిచి చేస్తే అది ధైర్యం. అలా చేయలేదనుకో, సోమరితనం వచ్చిందనుకో, ఇదిగో ఈ శ్లోకం గుర్తు చేసుకోండి. క్లైబ్యం ఆస్మపార్థనైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప అని గుర్తు తెచ్చుకుంటానే మీకు. అబ్బా, ఆ రోజు అర్జునుడికి చెప్పినాడు, అయ్యా కృష్ణుడు, నేను కూడా అర్జున్నే కదా, నా ధర్మాన్ని నేను నిర్వర్తించాలని ముందడుగు వేయాలి. ఎవరి పైన? మన పనేనండి, నా పైన. నాకు కూడా ఈరోజు కొంచెం ఆరోగ్యం బాగాలేదు, ఇది నా ధర్మం, పొద్దున మాట ఇచ్చాను, రావాలి, వచ్చాను, ఇదే ఇంతే. అది ప్రతి ఒక్కరికి రావాలి హృదయంలో. అందుకే గీతను వినడం కాదు, గీతలో ఉన్న సారాంశాన్ని మన మనసుకు పట్టించుకొని దాన్ని నిత్య జీవితంలో ఆచరణ పెట్టాలి. ఇట్లా వినడం, ఇట్లా వదిలిపెట్టడం వేస్ట్. ఆచరణ వేదాంతం ఇది.
అనుష్ఠాన వేదాంతం ఇది. గీతలో చెప్పింది బాగా వినండి, ఒకటికి పదిసార్లు విని అది మననం చేసుకొని మీ మనసులో ఉంచుకొని అది నిత్య జీవితంలో ప్రవేశపెట్టాలి. ఇప్పుడు ఒక్క విషయం చెప్పాం, పిరికితనం వద్దు, నీ ధర్మాన్ని నువ్వు నిర్వహించు. ఇది గుర్తుపెట్టుకో, లైఫ్ బ్రహ్మాండం ఉంటుంది జీవితం. కాబట్టి ఓ అర్జున, నీవు క్షత్రుని ధర్మం కోసం యుద్ధం చేయాలి. ఇలాంటి సమయంలో నేను యుద్ధం చేయనడం నీకు మంచిది కాదు, క్షత్ర స్వభావం కానీ కాదు ఇది, కాబట్టి లేయి అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? ఆ మాట చెప్పాడు. చెప్పిన తర్వాత అర్జునుడు తిరిగి జవాబు చెప్పాలి కదా. అర్జునుడు ఏమంటున్నాడు? కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోష్యామి పూజార్హావరిసూదన గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థ కామాంస్తు గురూని హైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఓ మధుసూదన అన్నాడు. కృష్ణ పరమాత్మ వచనాలు చెప్పగానే విని ఓ మధుసూదన, మళ్ళీ పాత పాటే వాడుతున్నాడు. ఏమని? పూజ్యులైనటువంటి భీష్మ పితామహులు ఉన్నారు అక్కడ, గురువులు ద్రోణాచార్యుల వారు కృపాచార్యుల వారు ఉన్నారు అక్కడ. వాళ్ళని ఎదిరించి బాణములతో నేను యుద్ధం చేయాలయ్యా, వాళ్ళిద్దరు నాకు పూజ్యులు కదా, మా తాతను యుద్ధంలో నేను చంపాలా, మా గురువుల యుద్ధంలో నేను చంపాలా? చిన్న బాల్య దశలో ఉన్నప్పుడే నన్ను అమితంగా ప్రేమించి నన్ను ఆలించి పాలించి ప్రతి విషయంలో నన్ను ఎత్తుకుని తిరిగినటువంటి భీష్మ పితామహుణ్ణి నేను వధించాలా? ఏమాత్రం జ్ఞానం లేని నాకు విద్యాదానం చేసి అస్త్రదానం శస్త్రదానం అన్నీ చేసినటువంటి గురువైనటువంటి ద్రోణాచార్యుణ్ణి కృపాచార్యుణ్ణి నేను శిక్షించాలనా, నేను యుద్ధం చేయాలనా, వాళ్ళ మీదకి బాణం ఎత్తాలనా? నేను నా చేత కాదంటాడు ఇప్పుడు కూడా. అంటే కృష్ణుడే చెప్పిన బోధ ఇంకా ఆ రెండు మాటల్లో ఎక్కలేదు. ఇంకా ఏమంటున్నాడు? మహానుభావులైనటువంటి ఈ గురువులను చంపకుండా, వీళ్ళని ఏమనుకోకుండా, వీళ్ళతో యుద్ధం చేయకుండా భిక్షమెత్తుకొని, నేను భిక్షాటన చేసి భిక్షమెత్తుకొని జీవించినా నాకు ఆనందమే పోను. చివరికి ఆ స్థాయికి వచ్చాడంటే ఆ స్థాయికి వచ్చాడు. అదే నాకు శ్రేయస్కరం. అంతేకాదు, వీళ్ళందరిని చంపి ఆ రక్తసిక్తమైనటువంటి ఆ రాజ్యం అనే కూడును తినడం కంటే భిక్షమెత్తుకోవడమే మేలు నాకు అంటున్నాడు. మళ్ళీ ఒక సలహా మాదిరి చెప్తున్నాడు కృష్ణుడికి, వీళ్ళందరినీ చంపి ఆ రక్తపు కూడు తినడం కంటే నేను భిక్షాటన చేసి భిక్షం ఎత్తుకుని జీవించినా నా మనస్సు ఒప్పుతుంది తప్ప ఇప్పుడైతే ప్రస్తుతానికి నా మనసు అంగీకరించడం లేదు. నేను యుద్ధం చెయ్యనుగాక చెయ్యను అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో సెలవివ్వడం జరిగింది. హరి ఓం.